హలో, నేను CS రావు. ఈ ఫోటోలో కనిపిస్తుంది వర్షిణి గారు ఐఏఎస్, RS Praveen Kumar గారు ఐపీఎస్, ప్రస్తుతం బీఆర్ఎస్ పార్టీలో ఉన్నారు. గతంలో ఆయన బీఎస్పీ పార్టీ తెలంగాణ కన్వీనర్గా ఉన్నారు. అంతకంటే ముందు సాంఘిక సంక్షేమ సంఘ హాస్టల్కి సంబంధించి ఆయన గురుకులాలు కానీ వాటన్నిటిని నిర్వహించారు. ఆయన హయాంలో విద్యా వ్యవస్థ చాలా బాగుపడింది అనేటువంటి ఒక ప్రచారం బాగా జరిగింది. దానికంటే మొత్తం ఈ గురుకులాల్లో కానీ లేదా సాంఘిక సంక్షేమ హాస్టల్స్లో కానీ స్వారోల్ని దాదాపుగా రాష్ట్ర వ్యాప్తంగా 30,000 మందికి పైగా తయారు చేశారు అనేది కూడా తెలుసు. ఎందుకంటే ఆయన బీఎస్పీ కన్వీనర్గా ఉన్నప్పుడు ఈ స్వారోలు గ్రౌండ్ లెవెల్లో బాగా పనిచేశారు. సో బీఎస్పీ బహుజనులకు రాజ్యాధికారం కావాలి అనేటువంటి కాన్సెప్ట్ తోటి ఆయన ఆ రాజకీయ పార్టీని నడిపించారు 2023 అసెంబ్లీ ఎన్నికల వరకు కూడా. కానీ ఆయనకి ప్రజాదరణ లేదనేది అర్థమైపోయింది. బహుజనులందరూ కూడా కలిసి రావట్లేదు రాజ్యాధికారం కోసం అనేది బాగా ఆయనకి స్పష్టత వచ్చింది. దాంతో బీఆర్ఎస్ పార్టీ పంచం చేరారు. యాక్చువల్గా ఆయన బీఎస్పీ పార్టీలో బీఎస్పీ తెలంగాణ విభాగం కన్వీనర్ అయినప్పుడే బీఆర్ఎస్ పార్టీకి కోఆపరేట్ చేయడానికి ఆయన ఈ పార్టీని పెట్టారు. బీఆర్ఎస్ పార్టీ అడుగుజాడల్లో నడుస్తున్నారు అనేటువంటి ఆరోపణలు కూడా ఆయన మీద ఉన్నాయి. బట్ స్వారోలు ఎక్కడికి పోయినా సరే ఆయన్ని ఆదరించారు. ఈ స్వారోలుగా ఏర్పడినటువంటి వాళ్ళు బహుజనులకు రాజ్యాధికారం కావాలని చెప్పి క్షేత్రస్థాయిలో చాలా బలంగా పనిచేశారు. ఆర్ఎస్ఎస్ బీజేపీకి ఏ విధంగా పనిచేసిందో అంత బలంగా ఈ స్వారోస్ పనిచేశారు. వాళ్ళంతా యూత్. ఆయన హయాంలో దాదాపు 8 సంవత్సరాల పాటు కంటిన్యూగా ఆయన గురుకులాలకు సంబంధించి సాంఘిక సంక్షేమ పాఠశాలకు సంబంధించి ఆయన సెక్రటరీగా పనిచేశారు. ఆయన ఐపీఎస్, వాస్తవంగా ఆ పోస్టు ఐఏఎస్ది, కానీ అయినప్పటికీ ఐపీఎస్ ఆయనకి ఇచ్చారు. ఆయనకి ఇస్తే గ్రౌండ్ లెవెల్లో ఈ స్వారోస్ని బాగా బిల్డప్ చేశారు. బిల్డప్ చేసి ఒక సైన్యాన్ని లాగా తయారు చేశారు. తయారు చేసి బహుజనులకు రాజ్యాధికారం అనేటువంటి కాన్సెప్ట్ తోటి చదువుకున్నటువంటి వాళ్ళు ఫండ్స్ ఇవ్వడం, ఆల్రెడీ ఆయన సుదీర్ఘకాలం పాటు పనిచేశారు కాబట్టి అక్కడ వాళ్ళు జాబ్స్లోకి వెళ్ళినప్పుడు వాళ్ళు కూడా ఫండ్స్ ఫిలప్ చేయటం, ఫండ్స్ నిధులు సమీకరించుకోవటం, సమాజంలో చైతన్యం కలిగించడం, ఇవన్నీ కూడా చేశారు. కాకపోతే వాళ్ళ ఆశల్ని వమ్ము చేస్తూ ఆయన బీఆర్ఎస్ పార్టీలోకి వెళ్ళారు. స్వారోస్ కూడా కొంతమంది ఆయనతో పాటు బీఆర్ఎస్ పార్టీలోకి మూవ్ అయ్యారు. కొంతమంది వాళ్ళ బహుజనులకు రాజ్యాధికారం అనేటువంటి కాన్సెప్ట్ తోటి స్వారోస్గా మిగిలిపోయారు. సో ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే నేను, ఆయన తర్వాత వర్షిణి ఐఏఎస్ ఆవిడ టేకప్ చేశారు గురుకులాల్ని, సాంఘిక సంక్షేమ హాస్టల్ల నిర్వహణను. ఎప్పుడైతే ప్రభుత్వం మారిందో, ప్రభుత్వం మారిన వెంటనే అనేక హాస్టల్స్లో బయటకు వచ్చినటువంటి సంఘటనలు ఏంటి? Food poison. అనేక హాస్టల్లో ఫుడ్ పాయిజన్ జరిగింది. ఫుడ్ పాయిజన్ జరిగితే చాలామందికి అనారోగ్యం పాలయ్యారు. హాస్టల్స్ నుంచి ఇమీడియట్గా హాస్పిటల్కి తీసుకెళ్ళి చికిత్స చేయించారు. ఇవన్నీ కూడా జరిగాయి.
ఆ తర్వాత ఆవిడ ఏం చెప్పేవాళ్ళంటే, మీ పరిసరాలని మీరే పరిశుభ్రంగా ఉంచుకోవాలి, మీ బాత్రూమ్స్ని మీరే పరిశుభ్రంగా ఉంచుకోవాలి, మీరు పరిశుభ్రంగా ఉండాలి అనేటువంటి మాటలు స్టూడెంట్స్కి ఆవిడ చెప్పేవాళ్ళు. అవి ఎవరో రికార్డ్ చేశారు. రికార్డ్ చేసేసి పిల్లల చేత, స్టూడెంట్స్ చేత బాత్రూమ్స్ కడిగిస్తున్నారు, లేదంటే ఆ స్కూల్స్లో లేదంటే హాస్టల్స్లో వాటన్నిటిని శుభ్రం చేపిస్తున్నారు, వాళ్ళ చేత పని మనుషుల్లాగా వర్క్ చేపిస్తున్నారు అనేటువంటి అభియోగాలు ఆవిడ మీద మోపారు. అంతటితోటి కామ్గా ఉండలేదు. తీసుకెళ్ళి జాతీయ ఎస్సీలకు సంబంధించిన జాతీయ కమిషన్ దగ్గర ఉంచారు ఆ వీడియోని. ఆ వీడియో నుంచి ఢిల్లీలో ఒక పెద్ద చర్చ జరిగేలాగా ఆవిడ మీద కంప్లైంట్స్ చేశారు. ఇదంతా ఎవరు చేశారు అని అంటే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి కొంతమంది ఈ హాస్టల్స్ని బేస్ చేసుకుని రాజకీయం చేశారు అనేది ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క అభిప్రాయం. గతంలో పేపర్ లీకేజీకి సంబంధించి కానీ అప్పుడు కాంగ్రెస్ పార్టీ అనేక ధర్నాలు చేసింది, స్టూడెంట్స్ అందరూ కదిలిచ్చారు. తెలంగాణ ఉద్యమం కూడా యూనివర్సిటీల నుంచే బలంగా వచ్చింది. సో అందుకే బీఆర్ఎస్ పార్టీ అధికారం కోల్పోయిన తర్వాత ప్రజా వ్యతిరేకత లేదంటే కాంగ్రెస్ ప్రభుత్వం మీద వ్యతిరేకత అనేది స్టూడెంట్స్ నుంచి రావాలి, యూత్ నుంచి రావాలి, యూనివర్సిటీ నుంచి రావాలని భావించింది. దాంట్లో భాగంగా ఎప్పుడైతే వర్షిణి గారు ఈ సెక్రటరీగా గురుకులాలు సాంఘిక సంక్షేమ హాస్టల్స్కి బాధ్యతలు స్వీకరించారో ఆ రోజు నుంచి ఈ ఫుడ్ పాయిజనింగ్ వ్యవహారాలు రావటం కానీ, లేదంటే ఈ వీడియో చూపించి మొత్తం 1200 మందిని ఈ పరిశుభ్రతగా అంటే మొత్తం 4th class employees ఉంటారు కదా, హాస్టల్స్లో మొత్తం తుడిచేవాళ్ళు లేదా క్లీన్ చేసేటువంటి వాళ్ళు, పారిశుద్ధ్య సిబ్బంది వీళ్ళందరినీ తీసేశారు. తీసేసి స్టూడెంట్స్ తోటే ఇది చేపిస్తున్నారు. దానికి సంబంధించిన వీడియో కూడా ఆవిడ వర్షిణి గారిది ఉంది. సో వర్షిణి గారు ఇలాంటి ఆదేశాలు ఇచ్చారు కాబట్టి వాళ్ళందరినీ తీసేసి స్టూడెంట్స్ చేత పారిశుద్ధ్య పనులు చేపిస్తున్నారు అనేటువంటి విషయం మీద ఢిల్లీ స్థాయిలో బాగా రాద్ధాంతం చేశారు. ఆ తర్వాత హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ భూముల వ్యవహారం వచ్చింది. దాని మీద కూడా స్టూడెంట్స్ని అందరినీ మొబిలైజ్ చేసి ఢిల్లీ స్థాయిలో దాని మీద బాగా పోరాడారు. సరే, హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ భూములకు సంబంధించి వాళ్ళు పోరాడారు. అక్కడ జింకలు, ఏనుగులు లేదంటే ఇతరత్ర వన్యప్రాణులు ఉన్నాయి, అవన్నీ కూడా చచ్చిపోయినాయి, అటవీ పర్యావరణ భంగం కలుగుతుంది అనేటువంటి యాంగిల్లో దాన్ని ప్రచారం చేసేసి లాస్ట్కి సుప్రీంకోర్టు దాకా తీసుకెళ్ళి సుప్రీంకోర్టు ముట్టికాయలు తెలంగాణ ప్రభుత్వం మీద వేసేంత వరకు కూడా చేసి సక్సెస్ అయింది బీఆర్ఎస్ పార్టీ. అలాగే హైడ్రాని చూపించి సామాన్యులకు వ్యతిరేకంగా ఈ హైడ్రాని పెట్టారు. సామాన్యుల ఇళ్లను కూల్చేసేదానికి ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది కాబట్టి సామాన్యులందరూ తిరగబడాలి అనే యాంగిల్లో కొన్ని రోజుల పాటు సోషల్ మీడియాలో బాగా వైరల్ చేశారు వీడియోస్ని. దాంతో వ్యతిరేకత కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మీద తీసుకురాగలిగారు. కానీ ఇన్ని రకాల ప్రయత్నాలు చేసినప్పటికీ కూడా కాంగ్రెస్ మీద వ్యతిరేకత అనేది మాట్లాడుకుంటున్నారు. కానీ జనం బీఆర్ఎస్ పార్టీ మేలు, బీఆర్ఎస్ పార్టీకి మళ్ళీ మనం ఓటేసి గెలిపించుకుందాం అనే యాంగిల్లో ఇంకా ప్రజా వ్యతిరేకత రాలేదు అనేది చాలామంది గ్రౌండ్ లెవెల్లో అబ్జర్వ్ చేస్తున్నటువంటి వాళ్ళు చేస్తున్నటువంటి అభిప్రాయం, ఇస్తున్నటువంటి అభిప్రాయం. దీనికి కారణం ఏంటంటే ఇవన్నీ క్రియేట్ చేసినటువంటి సమస్యలు అని చెప్పి భావిస్తున్నారు న్యూట్రల్ పర్సన్స్. ఎందుకంటే గ్రౌండ్ లెవెల్లో సిచ్యువేషన్ తెలుసు, గతంలో 10 సంవత్సరాల పాటు ఎలాంటి పరిపాలన జరిగింది తెలంగాణలో అని తెలుసు, తెలంగాణ సమాజాన్ని ఏ విధంగా దోపిడీ చేసుకుంది కల్వకుంట్ల ఫ్యామిలీ అనేది కూడా స్పష్టత ఉంది. ఇలాంటి పరిణామాల క్రమంలో ఇప్పుడున్నట్టు కాంగ్రెస్ ప్రభుత్వం 16 నెలలు అయింది. ఈ 16 నెలల్లో వాళ్ళు కొన్ని కొన్ని ప్రజా వ్యతిరేకమైన నిర్ణయాలు తీసుకున్నారు. అయినప్పటికీ ఆ నిర్ణయాలు బీఆర్ఎస్ పార్టీ వైపు ప్రజల్ని మొగ్గు చూపేలా లేవు అనేది గ్రౌండ్ రిపోర్ట్. మరి ఇప్పుడు ఈ సాంఘిక సంక్షేమ హాస్టల్స్లో కూడా రాజకీయం చేస్తున్నారు. మరి సాంఘిక సంక్షేమ హాస్టల్స్ గురుకులాల నుంచి కూడా రాజకీయం చేస్తున్నారని అంటే ఏ స్థాయిలో కాంగ్రెస్ పార్టీని బదనాం చేయడానికి ప్రతిపక్షం ప్రయత్నం చేస్తుందో ఇప్పుడు ఈ సంఘటన ఉదహరిస్తూ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు సోషల్ మీడియాలో ఇప్పుడు ఎక్కువగా ప్రచారం చేస్తున్నారు. RS Praveen Kumar గారు ఉన్నప్పుడు బాగుండేది, అప్పుడు పారిశుద్ధ్య సిబ్బంది బాగా పనిచేసేవాళ్ళు, పరిశుభ్రత ఉండేది. ఇప్పుడు వర్షిణి గారు వచ్చిన తర్వాత స్టూడెంట్స్ చేత పనులు చేపిస్తున్నారు, స్టూడెంట్స్ని నీట్గా ఉంచుకోమంటున్నారని. యాక్చువల్గా గతంలో ఒక 20-30 సంవత్సరాల క్రితంకి వెళ్తే ఎన్ఎస్ఎస్ అనేది ఒకటి ఉండేదండి. పరిసరాల పరిశుభ్రత అనేది స్టూడెంట్స్ చేయించేవాళ్ళు. అసలు పరిసరాలని పరిశుభ్రంగా ఎలా ఉంచుకోవాలి అనేటువంటి దాని మీద అవగాహన పెంచేవాళ్ళు టీచర్స్. కానీ ఇవాళ ఆ తరహా అభిప్రాయం తీసుకొచ్చి రావడానికి, ఆ తరహా ఆలోచన స్టూడెంట్స్లో కలిగించడానికి ఎవరైతే ప్రయత్నిస్తారో వాళ్ళని టార్గెట్ చేస్తూ ఢిల్లీ స్థాయిలో ఇప్పుడు చర్చ పెట్టారు వర్షిణి గారి మీద. మరి ఇది ఎంతవరకు కరెక్ట్? దీన్ని ఆహ్వానించాలా మనం, వ్యతిరేకించాలా అనే దాని మీద మీరు కామెంట్ చేయొచ్చు. Thank you.